ఫ్రెండ్స్, క్లౌడీ అనేది చాట్ జీపీటీ లాగా ఒక ప్లాట్ఫామ్. సో దీన్ని కూడా మనం చాట్ జీపీటీని ఎలా ఉపయోగిస్తామో అలాగే ఉపయోగిస్తాము. కానీ పర్టికులర్గా మీరు డెవలపర్స్ అయితే చాట్ జీపీటీ మనకి ఆన్సర్స్ ఇచ్చినట్టే క్లౌడీలో ప్రోగ్రామింగ్ రిలేటెడ్ క్వశ్చన్స్ చాలా బాగా ఆన్సర్ చేస్తుంది. సో అలాగే రీసెంట్గా ఒక కొత్త ప్రోటోకాల్ని క్లౌడీ వాళ్ళు యాడ్ చేశారు. ఈ ప్రోటోకాల్ ద్వారా మనం ఎల్ఎల్ఎంకి అంటే ఏఐకి మన ఓన్ డేటాని ఈజీగా సప్లై చేయొచ్చు. మన ఓన్ డేటా అంటే అది మన రాసిన ప్రోగ్రామ్ కావచ్చు, లేకపోతే ఒక డేటాబేస్ కావచ్చు, లేకపోతే మనం టూల్స్, రకరకాల టూల్స్ రాసి దాని అవుట్పుట్ని మళ్ళీ ఎల్ఎల్ఎంకి సప్లై చేయొచ్చు. సో ఈ ఎల్ఎల్ఎం ఏం చేస్తుందంటే, so in our case it is Claude, అది ఆ డేటాని తీసుకొని దాన్ని మళ్ళీ ప్రాసెస్ చేసి మనకి చూపిస్తుంది. సో దీనివల్ల ప్రోగ్రామింగ్లో ఒక డిఫరెంట్ వే ఆఫ్ ప్రోగ్రామింగ్ అనేది మనకి తయారవుతూ ఉంది. సో ఈరోజు దీని గురించి నేర్చుకుందాం. లో ఉన్నాం, టెస్ట్ it out అన్నాడు. Let's verify everything is working. Try sending this prompt to Claude Desktop. So ఇక్కడ ఏమన్నామంటే SQLite database కి, అంటే నా సిస్టంలో ఉన్నాయి, can you connect to my SQLite database and tell me what products are available. నా సిస్టంలో ఉన్నాయి, మరి నువ్వు నాకు చూపించగలవా అని. సో ఇది క్లౌడీ డెస్క్టాప్ మనం అడుగుతున్నాం ఇక్కడ, can you connect to my SQLite database and tell me what products are available అంటున్నాం. సో ఇది ఎంటర్ ఇస్తున్నాం. ఎంటర్ ఇచ్చిన తర్వాత ఇది ఏం చేస్తుందో చూద్దాం. So I help you explore. ఇక్కడ అడుగుతుంది అలౌ టూల్ ఫ్రమ్ SQLite, అంటే మనం లోకల్గా మనం టూల్ యాక్సెస్ ఇచ్చాం కాబట్టి అలౌ ఫర్ this chat అంటున్నాను. So running list tables from great, I can see. మళ్ళీ allow tool from SQLite, run describe table from SQLite. So ప్రతి కమాండ్కి మనల్ని ఇక్కడ అడుగుతుంది. సో ఓకే, అలౌ చేస్తున్నాం. I can see there is a product table. Let me check. So మళ్ళీ run read query from SQLite, ప్రతి కమాండ్ మనం అడుగుతుంది. సో ఇక్కడ ఓకే కొట్టాను. I notice there are duplicate entries in the database. Let me show you a cleaned up list. So మన డేటాబేస్లో ఏమైతే ఉన్నాయో అవి క్లౌడీ డెస్క్టాప్ యాక్సెస్ చేసి మనకు చూపిస్తుంది. సో it is amazing కదా. సో మన డేటాబేస్లో మన యాక్చువల్ డేటాబేస్ ఎక్కడ ఉంది? ఇక్కడ ఒక ఫోల్డర్లో, డాక్యుమెంట్స్ అనే ఫోల్డర్లో క్లౌడీ సర్వర్స్లో test.dbలో ఉంది. సో ఇక్కడ ఉన్న డేటా ఈ డెస్క్టాప్ అనేది ఎల్ఎం యాక్సెస్ చేసి, క్లౌడీ యాక్సెస్ చేసి టూల్స్ ద్వారా. సో ఆ టూల్స్ ఎక్కడున్నాయి ఇక్కడ మనకి చూపిస్తుంది అనమాట. ఇక్కడ డెవలపర్స్లో ఫైల్ సెట్టింగ్స్లో మనం డెవలపర్స్లో చూస్తే ఇక్కడ SQLite అనేది ఒక టూల్ అనమాట. ఇది యాక్సెస్ ఉంది. So Claude can receive information like prompts and attachment. So ఈ కాన్ఫిగరేషన్ ఇది ఎగ్జిక్యూట్ చేస్తుంది. UDX అనేటటువంటి కమాండ్ ఎగ్జిక్యూట్ చేసి మన డిబిని test.db ఏదైతే ఉందో ఆ డిబిని ఈ MCP server SQLite అనేటటువంటి కమాండ్ ద్వారా ఎగ్జిక్యూట్ చేసి ఆ డేటాని తెచ్చుకొని ఆ డేటా మళ్ళీ ఇక్కడ అగ్రిగేట్ చేసి మనకి చూపిస్తుంది. సో దీనివల్ల మనం రకరకాల పాసిబిలిటీస్ ఉంటాయి. సో it is just a simple one అనమాట. సో మనం దీని గురించి ఇంకా నేర్చుకుందాం. It looks like this is the future of programming. So రకరకాల వేరియేషన్స్ వస్తున్నాయి. So this is also one variation. So good, this is the tutorial. మనం ఇటు మోడల్ కాంటెక్స్ట్ ప్రోటోకాల్లో చెప్పినట్టు మనం డాక్యుమెంటేషన్ ఓపెన్ చేసాం. సో మోడల్ కాంటెక్స్ట్ ప్రోటోకాల్లో ఇంట్రడక్షన్ ఉంది. So get started with MCP అని ఉంది. మనం క్విక్ స్టార్ట్కి వెళ్ళాం. క్విక్ స్టార్ట్లో జనరల్ ఆర్కిటెక్చర్ ఉంది. సో MCP host అనేది క్లౌడీ డెస్క్టాప్, మనం ఏదైతే యూజ్ చేస్తామో క్లౌడీ డెస్క్టాప్ అనేది ఇది. సో ఈ డెస్క్టాప్ మీరు ఆల్రెడీ cloudy.aiని ఇన్స్టాల్ చేసుకుంటే cloudy.aiలోకి వెళ్ళి డెస్క్టాప్ యాప్ని ఇన్స్టాల్ చేసుకుంటే it is available here అనమాట. మనం ఇలా చూడొచ్చు. సో దీని నుంచి బేసిక్గా ఒక సర్వర్ రాసి మనం లోకల్గా ఉన్న డేటాబేస్ని మనం కనెక్ట్ చేసి మనం క్లౌడీ డైరెక్ట్గా క్లౌడీలో నుంచి ఎలా యాక్సెస్ చేయాలో ఇప్పుడు అది చూస్తున్నాం. సో ఇక్కడ ఈ పర్టికులర్ గైడ్లో మనం చేస్తుంది ఏంటంటే ఈ డెస్క్టాప్ MCP protocol ఉపయోగించి SQLite MCP సర్వర్తో మాట్లాడి లోకల్గా ఉన్నటువంటి డేటాబేస్ని యాక్సెస్ చేసుకుంటుంది. సో దీనికి సంబంధించిన ఎన్విరాన్మెంట్ని మనం సెట్ చేస్తున్నాం. ఈ ఎన్విరాన్మెంట్కి వాడు ప్రీ రిక్విజిట్ ఏమి ఇచ్చాడంటే యూబీ అనేటటువంటి టూల్ని ఇన్స్టాల్ చేసుకోమన్నాడు, మనం గిట్ని ఇన్స్టాల్ చేసుకోమన్నాడు, SQLite 3ని ఇన్స్టాల్ చేసుకోమన్నాడు. సో SQLite 3 మనం జస్ట్ ఇన్స్టాల్ చేసాం. ఇన్స్టాల్ చేసిన తర్వాత సింపుల్గా ఒక శాంపిల్ ఇచ్చినాడు. ఈ క్వైరీని ఈ టేబుల్ని క్రియేట్ చేసి మనం లినక్స్లో అయినా ఇప్పుడు విండోస్లో చూస్తున్నాం కాబట్టి సో విండోస్లో దీన్ని ఏం చేశానంటే ఈ కంప్లీట్ కోడ్ని సో ఈ script.sql అనే దాంట్లో యాడ్ చేసాం. So after that we have executed అనమాట. అయితే అయిపోయిన తర్వాత ఓకే, సో ఈ కమాండ్తో ఎగ్జిక్యూట్ చేసా SQLite 3 test.eb read script couple. ఇది ఆల్రెడీ క్రియేట్ అయింది కాబట్టి ఎర్రర్ ఇవ్వచ్చు. So I'm just executing simply. Okay fine, ఎందుకంటే ఆల్రెడీ ఉంది కాబట్టి creatable, not creating but it is reading అనమాట. So these are the data. So ఇలా వచ్చిన తర్వాత we can still okay, so create a sample database create చేసాం. తర్వాత ఏం చెప్తున్నాడు, కాన్ఫిగర్ క్లౌడ్ డెస్క్టాప్ అన్నాడు. Open your Claude Desktop app configuration. Okay, ఇది ఎలా చూద్దాం. యువి అనేది పైథాన్ ప్యాకేజ్ మేనేజర్, ఇది చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది. So I mean Git, SQLite already మీకు తెలిసే ఉంటుంది. సో క్లౌడ్ డెస్క్టాప్ అనేది ఇన్స్టాల్ చేసుకొని తర్వాత మనం ఇన్స్టాల్ చేసిన తర్వాత మనం ఈ స్టెప్స్ అన్ని ఫాలో అవుతున్నాం.
So configure Claude Desktop అన్నాడు. సో ఇక్కడ ఏం చేస్తున్నాడు? Library application support Claude. So ఇక్కడ మనం స్టెప్ నెంబర్ 2 ఎగ్జిక్యూట్ చేస్తున్నాం. కాన్ఫిగర్ క్లౌడ్ డెస్క్టాప్ అన్నాడు. Open your Claude Desktop app configuration at library application support. So this is there in this folder. So మనకి విండోస్లో అవి యాప్ డేటా రోమింగ్ క్లౌడ్ అనే ఫోల్డర్లో మనం cloud desktop underscore config.json store చేశాను. So that is this configuration. MCP servers, SQLite, command UVX అంటే మనం ఏ సర్వర్ని అయితే మనం సర్వీస్ చేస్తున్నామో సో దానికి సంబంధించిన కాన్ఫిగరేషన్ ఇక్కడ స్టోర్ చేస్తున్నాము. సో దీనికి కొన్ని ఆర్గ్యుమెంట్స్ పాస్ చేస్తున్నాము. MCP server SQLite DB path users user name and test DB అన్నాడు. నేను యూజర్ నేమ్ ఇక్కడ యాడ్ చేయలేదు. Let us see. Okay, so there is an MCP server named SQLite. Launch it by running UVX MCP server lite. Connect it to your database. Save the file and restart Claude Desktop. So this is what we have to do. So let us see. So okay, this tells Claude Desktop that there is an MCP server named SQLite. Yeah, this is what we talked. Launch it by running UVX. So the command is UVX. Why? What is this command UVX? So the UVX command is part of UV Package Manager, a high performance tool for managing Python projects and dependencies. Specifically, UVX allows you to run Python command line tools provided by Python packages without globally installing them. So ఇది ఏం చెప్తుందంటే UVX అనేటటువంటి కమాండ్ ఉపయోగించి ఈ SQLite ని రన్ చేసి స్టార్ట్ చేయమని మనం క్లౌడీకి చెప్తున్నాం అనమాట. సో then okay, so తర్వాత కనెక్ట్, ఇక్కడ మనం DB path so then this still because this slash is not Windows, right? This is following Linux convention. Whether it will work or not, we will see. Okay, connect it to your database, test it out. Okay, so save the file and restart. Okay, restart and just to restart that, close and restart that. Okay.
మనకి ఇక్కడ ఏం టూల్ అనేది ఇంకా రాలేదు. So can you connect to my SQL database and tell us? Okay, so ఇలా మనము అడుగుతున్నాం. Apologies, but I don't have the ability to directly connect to your SQLite database. I can help you write either. Why it should kada will connect to the SQLite MCP server, query your database. Kani it's not working. What's happening under the hood? Server discovery. Yes, check if MCP is enabled. Click icon in Claude Desktop to the chat box. ఎక్కడ ఉందబ్బా మనకి లేదు ఇక్కడ. Okay, so this is important. Okay, enable developer mode. ఈ ఆప్షన్ ఇక్కడ ఉందని నాకు ఇప్పుడు దాకా కనపడలా. డాక్యుమెంటేషన్ డిగ్రీ కావాలి ఇచ్చారు. సో ఎనేబుల్ డెవలపర్ మోడ్ అనేది ఇక్కడ ఉంది option. So that we did not see till now. So let us okay enable. ఇప్పుడు రీస్టార్ట్ చేస్తాను. Could not connect MCP server SQLite. Why? We don't know. Okay, so మనకు ఒక ఎర్రర్ వచ్చింది. That at least make sense now. So settings, API, download apps. Okay, now సెట్టింగ్స్కి వెళ్ళాను. సెట్టింగ్స్లో ఓకే క్లోజ్ చేసాను. ఇప్పుడు okay, now we did not get that. Okay, oh, there is a developer open MCP log file. Okay, so wow, that is good. Attempting to connect to MCP server light, error in MCP connection to server, spawn ux init child process handle intent and spawn. Okay, so this is the error. Okay, that we are getting the OENT path. So let us see why is that. Okay, దీన్ని అడుగుదాం. See error, error, no entry. When trying to spawn a process UVX suggests the required executable is missing. Why? Ah, but ప్లీజ్ ప్రొవైడ్ లో ఉన్నాం, టెస్ట్ it out అన్నాడు. Let's verify everything is working. Try sending this prompt to Claude Desktop. So ఇక్కడ ఏమన్నామంటే SQLite database కి, అంటే నా సిస్టమ్ లో ఉన్నాయి, can you connect to my SQLite database and tell me what products are available. నా సిస్టమ్ లో ఉన్నాయి, మరి నువ్వు నాకు చూపించగలవా అని. సో ఇది క్లౌడీ డెస్క్టాప్ మనం అడుగుతున్నాం ఇక్కడ, can you connect to my SQLite database and tell me what products are available అంటున్నాం. సో ఇది ఎంటర్ ఇస్తున్నాం. ఎంటర్ ఇచ్చిన తర్వాత ఇది ఏం చేస్తుందో చూద్దాం. So I help you explore. ఇక్కడ అడుగుతుంది అలౌ టూల్ ఫ్రమ్ SQLite, అంటే మనం లోకల్గా మనం టూల్ యాక్సెస్ ఇచ్చాం కాబట్టి అలౌ ఫర్ this chat అంటున్నాను. So running list tables from great, I can see. మళ్ళీ allow tool from SQLite, run describe table from SQLite. So ప్రతి కమాండ్ కి మనల్ని ఇక్కడ అడుగుతుంది. సో ఓకే, అలౌ చేస్తున్నాం. I can see there is a product table. Let me check. So మళ్ళీ run read query from SQLite, ప్రతి కమాండ్ మనం అడుగుతుంది. సో ఇక్కడ ఓకే కొట్టాను. I notice there are duplicate entries in the database. Let me show you a cleaned up list. So మన డేటాబేస్ లో ఏమైతే ఉన్నాయో అవి క్లౌడీ డెస్క్టాప్ యాక్సెస్ చేసి మనకు చూపిస్తుంది. సో it is amazing కదా. సో మన డేటాబేస్ లో మన యాక్చువల్ డేటాబేస్ ఎక్కడ ఉంది? ఇక్కడ ఒక ఫోల్డర్లో, డాక్యుమెంట్స్ అనే ఫోల్డర్లో క్లౌడీ సర్వర్స్లో test.db లో ఉంది. సో ఇక్కడ ఉన్న డేటా ఈ డెస్క్టాప్ అనేది LLM access చేసి, క్లౌడీ యాక్సెస్ చేసి టూల్స్ ద్వారా. సో ఆ టూల్స్ ఎక్కడున్నాయి ఇక్కడ మనకి చూపిస్తుంది అనమాట. ఇక్కడ డెవలపర్స్ లో ఫైల్ సెట్టింగ్స్ లో మనం డెవలపర్స్ లో చూస్తే ఇక్కడ SQLite అనేది ఒక టూల్ అనమాట. ఇది యాక్సెస్ ఉంది. So Claude can receive information like prompts and attachment. So ఈ కాన్ఫిగరేషన్ ఇది ఎగ్జిక్యూట్ చేస్తుంది. UVX అనేటటువంటి కమాండ్ ఎగ్జిక్యూట్ చేసి మన డిబిని test.db ఏదైతే ఉందో ఆ డిబిని ఈ MCP server SQLite అనేటటువంటి కమాండ్ ద్వారా ఎగ్జిక్యూట్ చేసి ఆ డేటాని తెచ్చుకొని ఆ డేటా మళ్ళీ ఇక్కడ అగ్రిగేట్ చేసి మనకి చూపిస్తుంది. సో దీనివల్ల మనము రకరకాల పాసిబిలిటీస్ ఉంటాయి. సో it is just a simple one అనమాట. Let us see where it goes. ఈరోజు మనం క్లౌడీ వాళ్ళు కొత్తగా మోడల్ కంటెక్స్ట్ ప్రోటోకాల్ అని ఒకటి రిలీజ్ చేశారు. దీని గురించి తెలుసుకుందాం. ఈ మోడల్ కంటెక్స్ట్ ప్రోటోకాల్ ఉపయోగించి మన డేటా రకరకాలుగా కనెక్ట్ చేయొచ్చు. మన కంప్యూటర్లో ఉన్న డేటా కానీ రకరకాలుగా కనెక్ట్ చేయొచ్చు. సో దీనివల్ల క్లౌడీని మామూలుగా మీరు ఆల్రెడీ క్లౌడీ ఉపయోగించుకుంటున్నట్టయితే మనం బెటర్గా ఉపయోగించుకోవచ్చు. సో అంటే దీంట్లో లోకల్ SQLite డేటాబేస్ని సెట్ చేస్తున్నాం. అలాగే connect Claude Desktop to it through MCP, query and analyze your data. That's all we're doing. Okay, so ఇప్పుడు జస్ట్ అసలు MCP అనేది ఎలా వర్క్ చేస్తుందంటే, ఇప్పుడు క్లౌడీ అనేది చాట్ జీపీటీ లాంటి ఒక టూలు. సో దీన్ని డెస్క్టాప్లో ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఈ ప్రోటోకాల్, సో ఈ ప్రోటోకాల్ ద్వారా మనం మల్టిపుల్ సర్వర్స్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు, లేకపోతే మనమే రాయొచ్చు. సో ఆ సర్వర్ ద్వారా మన లోకల్ డేటాని మనం క్లౌడీకి అందించవచ్చు. ఒకటి మనం ఈ రోజు చూస్తుంది ఏంటంటే SQLite DB అనేటటువంటి డిబిని మనం SQLite server ద్వారా మనం దీనికి అందిస్తున్నాం. సో దీంట్లో MCP host, clients, servers ఇది మీరు చదవచ్చు. సో ఈ గైడ్ లో మనం ట్రై చేసేది ఏంటంటే, ఈ డెస్క్టాప్ ఉంది, డెస్క్టాప్ MCP protocol ద్వారా SQLite MCP server తో కనెక్ట్ అవుతుంది. దాని ద్వారా మన SQLite database ని test.db అనేటటువంటి డిబిని మనం యాక్సెస్ చేస్తున్నాం, యాక్సెస్ చేసి చూస్తున్నాం. సో